N nine TV Telugu news కి స్వాగతం. మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ ఎనభైవ జయంతి కార్యక్రమాన్ని నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు బాలపల్లి మురళీధర్ అధ్యక్షతన స్థానిక నాయకుడు కాటిం రవి పర్యవేక్షణలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సభ్యులు గిడుగు రుద్రరాజు, రాజమహేంద్ర విద్యాసంస్థల అధినేత టీకే విశ్వేశ్వరరెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై స్థానిక జాంపేట బ్రిడ్జి వద్ద ఉన్న రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా గిడుగు రుద్రరాజు మాట్లాడారు. రాజీవ్ గాంధీ సేవలను స్మరించుకున్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా రాహుల్ గాంధీ ప్రధానిగా గెలుపొంది దేశాన్ని మతతత్వ శక్తుల నుండి విముక్తి కల్పిస్తారని, ప్రజాస్వామ్య పరిరక్షణకు పూనుకుంటారని ఆశాభావం వ్యక్తం చేశారు. బాలపల్లి మురళీధర్ మాట్లాడుతూ రాజీవ్ గాంధీ దేశ భవిష్యత్తు కోసం ప్రణాళిక రూపొందించి వాటిని అమలు చేసిన మహనీయుడని అభిప్రాయపడ్డారు. అనంతరం సుమారు వంద మంది మహిళలకు చీరలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు బోడా వెంకట్, బిల్డర్ బాబీ, బర్రి సుబ్రహ్మణ్యం, బెజవాడ రంగారావు, మాతా శారద, లీలావతి, బత్తిన చందర్రావు, చమర్తి లీలావతి, మండా రాజు, వి సత్యనారాయణ, మైనార్టీ నాయకులు అబ్దుల్లా షరీఫ్ మరియు మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అలాగే మాజీ ప్రధాని భారతరత్న స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి యొక్క జయంతి ఈ రోజున. ఈ సందర్భంగా ఈ రోజు మా కాంగ్రెస్ వాదులందరికీ కూడా చాలా ఎంతో ఆనందదాయకము, అలాగే ఒక రకంగా బాధాకరమైనది. ఎందుకంటే అంత గొప్ప నాయకుడిని మేము పోగొట్టుకున్నామనే బాధ మాలో అందరికీ ఉంది. కానీ ఆయన్ని మరొక్కసారి రిమెంబరింగ్ చేసుకుంటూ స్మరించుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ఈ కార్యక్రమము ఇక్కడ ఈ చర్చిపేట సెంటర్లో ఏర్పాటు చేయడం, అలాగే మా రవి గారు, కాటం రవి గారు మాకు సహకారాన్ని అందించి ఈ కార్యక్రమానికి ఇక్కడ ఏర్పాటు చేయడానికి సహకరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా గౌరవ ప్రీతమ నాయకులు సిడబ్ల్యూసి మెంబర్, అంటే మా కాంగ్రెస్ పార్టీలో అత్యుత్తమమైనటువంటి పదవి ఇది, ఈ సిడబ్ల్యూసి మెంబర్ అయినటువంటి శ్రీ గిడుగు రుద్రరాజు గారు, వీరు మాజీ పిసిసి అధ్యక్షులు కూడా. వారు ఇవాళ కాంగ్రెస్ పార్టీకి దశ దిశ నిర్దేశం చేస్తూ ఉన్నారు. వారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా వారిని, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఇంకా మిగతా మా పార్టీ ప్రముఖులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారందరికీ స్వాగతం చెప్తూ ఇప్పుడు ముఖ్య అతిథి వారు వారి
దా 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 వెంకట్ గారు ఇవ్వండి. రామ్మా రా. ఏ, ఏ, ఏ.
దివంగత మాజీ ప్రధాని, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ పూర్వ అధ్యక్షులు స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ గారి యొక్క ఎనభైవ జన్మదినాన్ని పురస్కరించుకుని దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ జరుపుతున్నటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాల్లో భాగంగా నగరంలో నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, రాజమండ్రి నుంచి శాసనసభ పోటీ చేసినటువంటి మిత్రులు వెంకట్ గారు, నాయకత్వం వహిస్తున్నటువంటి మిత్రులు కాటన్ రావు గారు, ఇటీవల కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినటువంటి పెద్దలు టీకే విశ్వేశ్వరరెడ్డి గారు, సీనియర్ నాయకులు బెజవాడ రంగారావు గారు, ఇక్కడ ఉన్నటువంటి షరీఫ్ గారు, పార్టీ సీనియర్ నాయకులు చాలామంది ఉన్నారు పెద్దలు. వారందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ తరఫున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎనభై సంవత్సరాల క్రితం రాజీవ్ గాంధీ గారు బొంబాయి మహానగరంలో జన్మించడం జరిగింది. స్వాతంత్ర ఉద్యమ స్ఫూర్తితోటి పండిట్ జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ గారి యొక్క మార్గదర్శకత్వంలో ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి అతి చిన్న వయసులో ప్రధానమంత్రి అయ్యేటువంటి అవకాశం వారికి దక్కింది. ఈ దేశంలో స్వాతంత్రం సిద్ధించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ కోల్పోయినటువంటి రెండు ప్రధానమైనటువంటి వ్యక్తులు ప్రాణాలు, ఒకటి ఇందిరాగాంధీ గారు, రెండవది రాజీవ్ గాంధీ గారు. దేశ సమగ్రత, మత సామరస్యం, దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు కూడా సుఖశాంతులతో ఉండాలనేటువంటి ప్రయత్నంతో వారందరూ కూడా పనిచేయడం జరిగింది. ఈ దేశంలో ఈవేళ ఉన్నటువంటి కంప్యూటర్స్ యుగం, ఆనాడు రాజీవ్ గాంధీ గారు కంప్యూటర్లు తీసుకొచ్చినప్పుడు చాలామంది పెద్దలు చెప్పారు, ఈ దేశంలో నిరుద్యోగం పెరుగుతుంది, కంప్యూటర్లు ఇస్తే ఉద్యోగం ఉపాధి అవకాశాలు ఉండవని చెప్పి. అదే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలు అన్నిటికీ కూడా సీఈఓలుగా మన భారతీయులు ఉన్నారంటే దానికి కారణం, దానికి ఆద్యుడు రాజీవ్ గాంధీ గారు అనేటువంటి విషయం. అదేవిధంగా సామాన్య మానవుడు కూడా రెండు మొబైల్ టెలిఫోన్లు ఈరోజు జేబులో పెట్టుకుంటున్నాడంటే టెక్నాలజికల్ రెవల్యూషన్ అనేటువంటి వారు తీసుకుని వచ్చి శ్యామ్ పిట్రోడా గారిని దానికి టెక్నాలజికల్ కమిషన్ చైర్మన్గా వేసి ఈరోజు దేశవ్యాప్తంగా ఒక పెద్ద విప్లవాత్మకమైనటువంటి మార్పు తీసుకుని వచ్చి మనందరం కూడా కమ్యూనికేషన్ వ్యవస్థలో ఉండే విధంగా చేసింది రాజీవ్ గాంధీ గారు. ఈ విధంగా వారు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు, ప్రధానంగా రాజ్యాంగంలో డెబ్బై మూడు డెబ్బై నాలుగు సవరణలు తీసుకురావడం ద్వారా బలహీన వర్గాలందరూ కూడా మరి స్థానిక సంస్థల్లో, పంచాయతీల్లో కానీ జిల్లా పరిషత్తులో కానీ లోకల్ గవర్నమెంట్స్లో యాభై శాతం రిజర్వేషన్ తీసుకొచ్చినటువంటి ఘనత కూడా స్వర్గీయ రాజీవ్ గాంధీ గారిది అనేటువంటి విషయం. వారు మరి పుట్టినటువంటి ఎనభై రోజుని రాజమండ్రిలో పార్టీ పెద్దలందరూ కూడా ఏదో ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఆలోచనలో ఉన్నారు. ఉదయం అమలాపురంలో మరి పార్టీ నాయకులందరూ కూడా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మన రవి గారి వార్డులో పేదలందరికీ కూడా మరి వస్త్రదానం చేయాలనేటువంటి ఆలోచనతో స్థానిక పెద్దలు ఉన్నారు. మంచి కార్యక్రమాన్ని తీసుకున్నందుకు రవి గారిని కానీ, మురళి గారిని కానీ, వెంకట గారిని కానీ, పార్టీ పెద్దలందరినీ కూడా అభినందిస్తూ, కాంగ్రెస్ పార్టీగా రాబోయేటువంటి అన్ని రోజుల్లో కూడా ఈ రాష్ట్రంలో ప్రధానమైనటువంటి ప్రతిపక్షం కాంగ్రెస్ పార్టీయే. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు రాజకీయ పార్టీలు కూడా అధికారంలోనే ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన, భారతీయ జనతా పార్టీ, ఈ ముగ్గురు కూడా అధికారం పంచుకోవడం కోసం కలిసిపోయినటువంటి వ్యక్తులు. ప్రతిపక్షంగా పదకొండు మంది శాసనసభ్యులు ఇచ్చినా కూడా అచేతనుడిగా శాసనసభకు కూడా వెళ్ళేటువంటి ధైర్యం లేనటువంటి వ్యక్తి ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ ఒకటే పేదల కోసం కానీ, బడుగు బలహీన వర్గాల కోసం కానీ, మైనార్టీల కోసం కానీ, ప్రజా సమస్యల మీద కానీ పోరాటం చేస్తుంది. డెబ్బై రోజులు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ఈ ప్రభుత్వం ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మేమందరం కూడా ఈ రాజమండ్రిలో కానీ, పాత తూర్పుగోదావరి జిల్లా కానీ కానీ స్థానిక సంస్థలన్నిటి మీద కలుపుకుని మరి ప్రజా పోరాటాన్ని నిర్మించడం కోసం ప్రజలందరినీ కూడా కాంగ్రెస్ పార్టీలోకి రావాలి. కాంగ్రెస్ పార్టీ ఒకటే ఈ దేశానికి బలమైనటువంటి నాయకత్వం ఇస్తుంది. రాహుల్ గాంధీ గారు అటు పార్లమెంట్లో, మల్లికార్జున ఖార్గే గారు ఇటు రాజ్యసభలో చేస్తున్నటువంటి కృషి మనం చూస్తున్నాం. వచ్చేటువంటి ఇరవై తొమ్మిదిలో తప్పనిసరిగా ఈ దేశంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. మనకున్నటువంటి కష్టాలన్నీ కూడా తీరుతాయి. కాబట్టి ఈ రాష్ట్రంలో ప్రధానంగా ఈ రాజమండ్రిలో అనేకమైనటువంటి ఉద్యమాలు జరిగినటువంటి ప్రాంతం, ఎంతో అవేర్నెస్ ఉన్నటువంటి ప్రాంతం, పెద్దలు టంగుటూరి ప్రకాశం పంతులు గారు లాంటి గొప్పవాళ్ళు పనిచేసినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో ప్రజలందరూ కూడా ప్రతిపక్షంగా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలి. మేమందరం కూడా సమిష్టిగా ప్రజా సమస్యల మీద ఈ ప్రాంతంలో పోరాడతామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.